ఈరోజు 11 రోజులు గణేష్ నిమజ్జన కార్యక్రమానికి Nighwa గ్రామస్తులందరం కలిసి మరి కలిసికట్టుగా ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. మరి గణేష్ తో పాటు దాదాపు ఒక 13 గణేష్లు ఉన్నాయి. మరి 11 రోజులు జాగరణ చేసి మరి బండారా కార్యక్రమాలు అన్న వితరణ చేసేసి ఈ కార్యక్రమం ఈ రోజు సాయంత్రం రాత్రి 9-10 గంటల వరకు నిమజ్జనం చేస్తామని చెప్పేసి భక్తి శ్రద్ధలతో అందరూ చేస్తున్నాము. మరి గ్రామం కూడా పాడి పంటలతో మంచిగా ఉండాలని చెప్పేసి ఆ గణేశుని కోరుకుంటున్నాము. జై
గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి.
Ganapati Bappa
morya.
దేవుడికి ఏ ఆజ్ఞం అందరికి మంచి కావాలని, మా విలేజ్ కు మంచి కావాలని, అందరు మంచిగా ఉండాలని కోరుకునే విధంగా ఉన్నాము. దేవుడి పని అలా అందరికి మంచి కావాలా మేము కోరుకునేది ఒక్కటే, అన్నదాత సుఖీభవ. అందరికి మంచి చేసినాము, అందరికి మంచి చేయాలని, మాకు సహకరించాలని దేవుడి కోరుకున్నాము. ఏమంటే మన విలేజ్ మనం సంతోషంగా నిర్వహించాలని మా యొక్క విన్నపము. దయచేసి అందరు మాకు సహకరించాలా, సహకరిస్తున్నారు కూడా. దయచేసి అందరు మంచిగా కావాలా, మాకు మంచిగా ఉండాలా, అందరితో మంచిగా ఉండాలి.
గణపతి బప్పా, గణపతి బప్పా.
మంచి గణపతి.
నా పేరు బి సత్యనారాయణ. సార్వజనిక గణపతి మన Nighwa గ్రామంలో అతిపెద్ద విగ్రహమైన మా 11 రోజులు ఈ రోజుకు భజన కార్యక్రమంతో, భక్తి కార్యక్రమంతో అన్నదానం చేశాము. ఈరోజు ఊరేగింపులో అందరూ కలిసిమెలిసి ఊరేగింపు చేసుకుంటున్నాము. ఊరేగింపు చేసుకున్నాము. ఆ గణేష్ ప్రత్యక్షణ వలన మాకు Nighwa ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటూ జై గణేష్ మహారాజ్.
నిర్మల్ డిస్టిక్ Nighwa గ్రామం కుడిమండలం నుంచి మాట్లాడుతున్నాం. ఇది నిగ్వాలో గోరక్షకు దాదాపు 10 సంవత్సరాల నుంచి నడుస్తుంది. దీనివల్ల ఎవరికి ఎటువంటి శబ్దాల సౌండ్లు కానీ, ఎటువంటి పొలిటీషియన్ సౌండ్ కానీ ఏం చేయలేము. ఇప్పటిదాకా దాదాపు 10 సంవత్సరాల నుంచి మొత్తం యువత మొత్తం కలిసి మర్యాదపూర్వకంగా నడుపుకుంటున్నాం. ఇప్పటికి కూడా అదే విధంగా నడుస్తుంది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా నడవాలని మేము కోరుకుంటున్నాం. దీనికి డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఊరి వీడీసీ కానీ, గ్రామ పెద్దలు కానీ ఎవరు కూడా మమ్మల్ని ఏ విధంగా మాకు ఇది చేయలేరు. ఏ విధంగా మమ్మల్ని ఏం మమ్మల్ని టార్చర్ చేయడం లేదు. సముదాయంగా సాత్వికంగా హిందూ వాహిని తరపు నుంచి మేము నడుపుతున్నాము. ఇదే విధంగా ఇది నడుస్తుంది. యువత మేలుకోవాలా, గమ్యం చేరుకోవాలా. ప్రతి సంవత్సరం దాదాపు 10 సంవత్సరాల నుంచి యువత నడుస్తుంది. యువతను ముందుకు తీసుకెళ్తున్న గోరక్షక దళ యూత్ కమిటీ అధ్యక్షులు సతీష్, కమిటీ సభ్యులు, కమిటీ చైర్మన్లు, committee chairman Deepak, committee vice chairman Ravi, ఇదే విధంగా నడుపుతున్నాం. దీని తర్వాత ఎటువంటి మాకు భేదాలు లేవు, ఎటువంటి గొడవలు చేయడం లేదు, ఏం లేదు. మర్యాదపూర్వకంగా హిందుత్వవాదిగా హిందుత్వంలో నడుపుతున్న ఈ కార్యక్రమాన్ని అందరూ స్పందించి అందరూ శుభయాత్రగా చేయాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్, జై గోమాత, జై గోరక్ష.
నిగ్వా కుబీర్ మండల్ నిగ్వా గ్రామంలో 11 రోజులు పూజలు చేసి వినాయక చవితి సంధి మనం 11 రోజులు ఇక్కడ పూజలు చేసి గణేష్, ఇది కొత్త కాలనీ, ఈ కొత్త కాలనీ నుంచి నిమగ్నం కోసం వెళ్తున్నాం. నిమగ్నం 12 గంటల లోపల చేయాలంటే 12 గంటల లోపల చేస్తున్నాం. నిగ్వా గ్రామ ప్రజలందరికీ బాగు జరగాలని, మంచిగా జరగాలని కోరుకుంటూ ఇలాగే ప్రతి సంవత్సరము మనము ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటూ నిగ్వా ప్రజలు, నిగ్వా గ్రామస్తులు అందరూ చాలా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ గణపతి బప్పా, గణపతి బప్పా, జై గణేశ, గణపతి బప్పా.
సమస్త హిందూ బంధువులందరికీ సమస్త హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. సమస్త హిందూ బంధువులకి, నిగ్వా గ్రామ ప్రజలకు వినాయక చవితి, సమస్త నిగ్వా గ్రామ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. నిర్మల్ జిల్లా కుబీర్ మండల్ నిగ్వా గ్రామము గత 20 సంవత్సరాలుగా మేము గణేష్ చవితిని జరుపుకుంటున్నాము. మాకు ఈ గణేష్ చవితి జరుపుకోవడానికి చాలా ఆనందంగా ఉన్నది. మా గ్రామస్తులు కానీ, మా గల్లీ పెద్దలు కానీ, మా యూత్ సభ్యులు కానీ మాకు సపోర్ట్ చేయడం వల్ల మేము 20 సంవత్సరాలకు ఈ ఏడాదికి 20 సంవత్సరాలు కంప్లీట్ చేయడము మాకు ఆనందంగా ఉన్నది. ప్రతిసారి ఈ సపోర్ట్ మాకు దొరికితే ఈ పండుగని మళ్ళీ ఒక ఉత్సాహంగా, విజయవంతంగా, ఇంకా విజయవంతంగా 11 రోజులు ఆడంబరంగా జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాము. మళ్ళీ మాకు సహకరించిన ఇంకొకటి ఏమిటంటే మన రాష్ట్రంలో ఈ మన హిందూ పండుగలకు ఈ వ్యతిరేకత ఏమిటో మాకు అర్థమవుతలేదు. మన హిందూ పండుగలకే ఈ డీజే సౌండ్ వద్దు అంటున్నారు. ఈ వ్యతిరేకత ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని దశాబ్దాలు ఏం అర్థమవుతలేదు. ఇంకా మన జనాలు ఎప్పుడు మారుతారో ఏం అర్థమవుతలేదు. మన హిందూ పండుగలు మనం జరుపుకోకుంటే ఎవరు జరుపుకుంటారు? ఇంకా మన హిందూ పండుగలు మనకు స్వాతంత్రం లేదా? మన పండుగలను మనము స్వేచ్ఛగా జరుపుకోలేమా? మేము అడుగుతున్నాము గవర్నమెంట్కి ఒకటి, మన పండుగలకు ఎందుకు ఈ నిశ్శబ్దం ఎందుకు చేస్తున్నారు? ఇలాంటి ఆటంకాలు ఎందుకు జరుపుతున్నారు? ప్రతి ఒక్కటి ఇప్పుడు ఎన్నో మేము మా యూత్ను మేము 20 సంవత్సరాలు జరుపుకుంటున్నాము. ఇప్పుడు మేము ఇన్ని 20 సంవత్సరం జరుపుకుంటున్నాం కదా, ఈ సౌండ్ గురించి మేము ప్రతి ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఇబ్బంది పడలేదు. ఈ సంవత్సరం మినిమము 200 మంది డీజేలకు ఫోన్ చేసినాము. ప్రతి ఒక్క మేము మినిమం మాట్లాడిన దాంట్లో 10 డీజేలను స్టేషన్ వేసేసి ఇబ్బంది పెట్టిండ్రు. ఈ 11వ డీజే మినిమము 300 కిలోమీటర్ల నుంచి తీసుకొచ్చి మా నిమజ్జనాన్ని విజయవంతం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఈ రాజకీయాలు ఎప్పటికీ పనికి రావు. ఈ రాజకీయాలు ఎలాంటి ఎప్పుడు జరపలేము. ఈ మన హిందూ పండుగలను మంచిగా జరపాలని గవర్నమెంట్ ని మంచిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా మా గల్లీ సభ్యులకు, మా గల్లీ పెద్దలకు, మా గ్రామ ప్రజలకు పాదాభివందనాలు. ఇంత ఈ పండుగను విజయవంతం చేస్తున్నందుకు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. నిర్మల్ జిల్లా కుబీర్ మండలం Nighwa గ్రామం రామ్సేన యూత్ ఆధ్వర్యంలో శోభయాత్ర ఘనంగా జరుగుతున్న ఇవాళ మన శోభయాత్రకు విచ్చేసినటువంటి అందరి హిందూ బంధువులందరికీ ధన్యవాద శుభాకాంక్షలు. మన నిగ్వాలో జరుగుతున్నటువంటి శోభయాత్రకు అందరూ విచ్చేసినటువంటి అందరూ బంధువులు, పెద్దలు, యూత్ సభ్యులు, గ్రామ పెద్దలు, యూత్ మెంబర్స్, మళ్ళా అందరి మంది అందరు ధన్యవాదాలు, శుభవార్త. జై జై
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్.
బీసీ రోడ్ను బాల గణేష్ మేమందరం కలిసిమెలిసి మంచిగా జరుపుకుంటాము. చిన్న పిల్లలతోని పెద్దవాళ్ళందరూ కలిసిమెలిసి యూత్ అందరూ కలిసిమెలిసి ఆట పాటతో ఆడుకుంటాము. అన్నదాన ప్రసాదం ఉంటుంది. 11 రోజులు అందరు కలిసిమెలిసి డాన్స్ ప్రోగ్రామ్ చేసుకుంటా చిన్న పిల్లలు పెద్దలు అందరూ కలిసిమెలిసి ఆడుకుంటాము.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
నిర్మల్ జిల్లా కుబీర్ మండలం Nighwa గ్రామంలో అన్నవాసటి యూత్ మరియు 3 సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవాలు జరుపుతున్నాము. మరి అలాగే అన్నదాన కార్యక్రమం కూడా జరుపుతున్నాము. ఘనంగా ఇక్కడ గణేష్ ఉత్సవం జరుగుతుంది. 2 రోజులుగా గణేష్ ఉత్సవం ఇప్పుడు కొనసాగుతుంది. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాము మా యూత్ సభ్యులు. మరియు ఇప్పుడు సంఘాలు 2 సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు మా ఇక్కడ మాల మాదిగ సంఘాలు 2 కలిసి మెలిసి ఉంటాం మేము. ఇక్కడ చాలా ఉత్సాహంగా గణేష్ ఉత్సవం జరుపుకుంటాం మేము ఎస్సీవాడలో. ఈ విధంగా వచ్చే సమయం కూడా భారీ బందోబస్తులో మేము గణేష్ ఉత్సవం జరుపుకుంటామని. జై మహారాజ్ కి జై! మోర్యా! మోర్యా!